Hi guys, welcome back to our channel. నేను మీ స్వర్ణ ఫ్రమ్ తిరుపతి. నేనైతే ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా. ఇక్కడైతే మా ఆంటీ వడలు చేస్తున్నారు. ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని దాన్ని బాగా వాష్ చేసి క్లీన్గా చేసేసారనమాట. తర్వాత ఇలా ఉద్దిపప్పు పిండి ఫ్రెండ్స్, ఇది ఉద్దిపప్పు పిండి తీసుకొని వీటిని అయితే వడలు అయితే చేస్తూ ఉన్నారు. ఈ పేపర్ వల్ల చాలా ఈజీగా వస్తుందంట, చూడండి మీరు. మా ఇంట్లో అయితే వడ మిషన్ ఉందన్నమాట. దాంట్లో జస్ట్ వేసేసి జస్ట్ ఇలా నొక్కితే దాంట్లో పడిపోతుంది. వీళ్ళైతే ఇలా చేస్తున్నారు. నాకు ఇలా చేయడం చాలా భయంగా ఉంటుంది, ఎక్కడ నూనె పడుతుందని. మన వడ మిషన్తో ఏంటంటే జస్ట్ పిండి వేసుకొని దాన్ని జస్ట్ క్లిక్ చేస్తే చాలు, వడ పిండి అయితే దాంట్లో పడిపోతుంది నూనెలో. ఇంకా వడలైతే కాలుతున్నాయి చూడండి. ఇలా వేసినప్పుడు నా ప నా పైన ఒకసారి అయితే పడిందనమాట, చేతి పైన. అప్పటి నుంచి నేనైతే వడ మిషన్తోనే వడలు అయితే చేస్తున్నాను. ఇది ఇవాల్టి మన వీడియో మీకు అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ సంక్రాంతి. మన వడలైతే రెడీ అయిపోయి చూడండి ఎంత బాగా కుక్ అయిపోయాయి కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. Good night.